ఇక చూడర్రే, ఇది మంచి వార్త. మీకు గమనిస్తానో లేరో, వారం పదిహేను రోజులుగా వెలుగు పేపరు రేవంత్ రెడ్డికి సురుకులు పెడతాంది. ఎందుకంటే మంత్రి పదవి ఇత్తలేడు కదా, అందుకు సురుకులు పెడతాంది. రుణమాఫీ కోసం ప్రభుత్వ భూములు కుదువ, పడావుపడ్డ భూములను బ్యాంకుల్లో తాకట్టు పెట్టి లోన్లు తీసుకోవాలని భావిస్తున్న సర్కార్. భూములు అమ్మడం కంటే తనాఖా పెట్టడం మేలనే యోచనలో సర్కార్. టీజీఐఐసి ల్యాండ్లు బ్యాంకు నుంచి భూములు తీసుకోవాలని నిర్ణయం. రంగారెడ్డి, మేడ్చల్ జిల్లాలో నలభై ఎనిమిది వేల కోట్ల విలువైన ఏడు వందల అరవై ఎకరాలు గుర్తింపు. వీటిల్లో కొన్నిటిని తనాఖా పెట్టి పదిహేను వేల కోట్ల నుంచి ఇరవై వేల కోట్లు సమకూర్చుకోవాలని ప్రణాళిక. ఇప్పటికే ఆర్బీఐతో సర్కార్ సంప్రదింపులు. అమ్మడం ఇష్టం లేకనే ఇటీవల ఆర్థిక శాఖ అధికారులతో సీఎం రేవంత్ రెడ్డి భేటీ అయ్యారు. ఈ సందర్భంగా గత ప్రభుత్వం సర్కార్ భూములను అమ్మి నిధులు సమకూర్చుకున్నదనే ప్రస్తావన వచ్చింది. కానీ ప్రతిసారి ప్రభుత్వ భూములను అమ్మడం సరికాదని, దీనివల్ల ఇబ్బందులు వస్తాయని సీఎం స్పష్టం చేసినట్లు తెలుస్తుంది. ఈ క్రమంలోనే Telangana industrial infrastructure corporation T G I I C దగ్గరున్న ప్రభుత్వ భూములు ల్యాండ్ బ్యాంకు అంశం చర్చకు వచ్చింది. టీజీఐఐసి పరిశ్రమలకు ప్రభుత్వ భూములను కేటాయిస్తుంది. ఇందుకోసం లీజు రూపంలో కొంత మొత్తం తీసుకునే అవకాశం ఉంది. ఈ భూములను బ్యాంకుల్లో తనాఖా పెట్టి నిధులు తెచ్చుకుంటే బాగుంటుందనే అభిప్రాయానికి సీఎం సహా సీఎం సహా ఆఫీసర్లు వచ్చారు. ఏది ఆలోచనకు వచ్చారు, సీఎం సహా ఆఫీసర్లు వచ్చారు అభిప్రాయానికి. ఇప్పుడు రేవంత్ రెడ్డి కేసీఆర్ కంటే ఏమన్నా భిన్నంగా ఆలోచిస్తాడా? ఇంకా కేసీఆర్ బ్రహ్మాండంగా ఆలోచిస్తాడు తెలంగాణ ప్రజల పట్ల, తెలంగాణ వ్యవసాయ రంగం పట్ల, తెలంగాణ రైతుల పట్ల, తెలంగాణ యావత్తు పట్ల కేసీఆర్కు ఒక విజన్ ఉన్నది, విజనరీ. రేవంత్ రెడ్డి గదే అప్పులు చేస్తాడు కదా, మూడు కోట్ల మూడు లక్షల కోట్ల అప్పులైంది తెలంగాణ అన్నారు కదా, మరి నువ్వు గదే చేస్తావు కదా. కుదవ పెడితేంది, అమ్మితేంది, అమ్మిన అప్పు చేసినట్టే, కుదవ పెట్టినా అప్పు తెచ్చినట్టే. మొత్తం ప్రభుత్వ భూములకే సూటి పెట్టిండు. ప్రభుత్వ భూములకు సూటి పెట్టి మళ్ళీ ఒక ఇరవై వేల కోట్ల అట, ఇరవై వేల కోట్లేనా ఇది? ఇరవై వేల కోట్లు, పదిహేను వేల కోట్ల నుంచి ఇరవై వేల కోట్లు కొత్తగా తేవాలి అప్పు. ఇది తెచ్చి ప్రజల మీద భారం మోపి మళ్ళీ ధరలు పెంచాలి. ఉప్పు రేట్లు, పప్పు రేట్లు, మందు రేట్లు ఇవి పెంచాలి. ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పి మళ్ళీ దాని మీద బస్సు రేట్లు, బస్సు టికెట్ రేట్లు పెంచిండ్లు ఆల్రెడీ, బస్సులో టికెట్ రేట్లు పెంచిండ్లు. ఇక్కడ అప్పు తెస్తానంటే అది మన మీద భారం పడ్డట్లే. ఇక ఇప్పుడు ఎవడన్నా చెప్పుర్రా, ఇక మేధావులు అనేటోళ్ళు అందరూ దుప్పట్లు కప్పుకొని పండుకున్నారు. ఇక ఆకునూరి మురళి కనబడతలేడు, కోదండ కోదండరాం కనబడతలేడు. కేసీఆర్ ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోసి పైశాచిక ఆనందం పొందిన ఎవడు కనబడతలేడు ఇప్పుడు. ఇక ఇప్పుడు మాట్లాడుర్రి. మొన్న ఇరవై కోట్లు ఇరవై వేల కోట్లు తెచ్చిండు మొన్నటికి మొన్ననే.
అప్పుడు బాండ్లు పట్టుకపోయి ఆర్బీఐ దగ్గర పెట్టి ఆ బాండ్లు అప్పుడు ఇరవై వేల కోట్లు తెచ్చిండు. ఇక ఇప్పుడు ప్రభుత్వ భూములను తాకట్టు పెట్టి ఇంకో ఇరవై వేల కోట్లు తేవాలట. ఆరు నెలల్లో నలభై వేల కోట్ల రూపాయలు అప్పు చేసిండు రేవంత్ రెడ్డి, కేవలం ఆరు నెలల్లో. సరే, నలభై వేల కోట్ల రూపాయలు అప్పు తెచ్చినావు, ఏమన్నా పెట్టినావా అంటే ప్రజలకు ఏం పెట్టలే. నాలుగు వేల రూపాయల పింఛను ఇయ్యలేదు ఇంకా, ఏడు వేల ఐదు వందల రూపాయల రైతు భరోసా ఇవ్వలేదు ఇంకా, రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు ఇవ్వలేదు ఇంకా, రెండు వందల యాభై గజాల జాగ ఇవ్వలేదు ఇంకా, ఇంటర్నేషనల్ స్కూళ్ళకు పునాదులు పనిలేదు ఇంకా. అప్పు తెచ్చి అప్పు తెస్తున్నావు, అప్పు తెచ్చి కుప్పలు పెడతావు బాగానే. మరి అప్పు తెచ్చి కుప్పలు పెట్టినప్పుడు కనీసం ప్రజలకన్నా ఏమన్నా ఆమ్దాని ఉందా నీతో అంటే అట్లా లేదు. మరి ఈ పైసలు ఏడికి పోతానయో, ఈ అప్పులు ఎందుకు తెస్తానవో మా రాష్ట్ర ప్రజలు ఎట్లా అర్థం చేసుకుంటాను? ఈ మేధావులు అనేటోళ్ళు ఇంకా కొంతమంది చిల్లరగాళ్ళు ఈ సోషల్ మీడియాలో ఉంటారు, వీటిని అడగరు. ఏం చేయబోతున్నావు, ఎట్లా చేయబోతున్నావు దీన్ని బట్టి తెలుస్తుంది. కేసీఆర్ అప్పులు చేసిండు కాదంటలేము, కానీ పదవ పదకో ప్రజలకు పెట్టిండు. దళిత బంధు అని పది లక్షలు దళితులకు ఇచ్చిండు, బీసీ బంద్ అని బీసీలకు ఇచ్చిండు లక్ష రూపాయలు, రెండు వేల రూపాయలని వృద్ధులకు ఇచ్చిండు, రైతులకు రెండు దఫాలు కలిసి పదివేల రూపాయలు ఇచ్చిండు. అప్పులు తెచ్చే ఇచ్చిండు, అవి ఆయన ఆస్తులు మేము ఇయ్యలే. మరి చెలో నువ్వు అప్పులు తెస్తానో, నువ్వు ఆస్తులు అమ్ముతావు, మరి ఎవరికి ఇస్తావు? ఆల్రెడీ ఇప్పటికే రైతు బంధు సగం మందికి బల్లే, మళ్ళీ ఆరు నెలలు గడిచింది, మళ్ళీ వేయాలి, అవి రాలే. కాబట్టి రేవంత్ రెడ్డి పాలన మొత్తం అస్తవ్యస్తంగా ఉన్నది, అంగడంగడి ఉన్నది.